వచ్చే ఏడాది భారత్, శ్రీలంక సంయుక్తంగా ఆతిథ్యం ఇవ్వనున్న టీ20 ప్రపంచ కప్కు సంబంధించి అంతర్జాతీయ క్రికెట్ మండలి కీలక నివేదికలను ఖరారు చేసింది. భారత్లో 5 ప్రధాన నగరాలను, శ్రీలంకలో 2 వేదికలను షార్ట్ లిస్ట్ చేసినట్లు తెలుస్తోంది. ఈ మెగా టోర్నీ ఫైనల్ మ్యాచ్కు అహ్మదాబాద్లోని నరేంద్ర మోదీ స్టేడియం ఆతిథ్యం ఇచ్చే అవకాశాలు బలంగా కనిపిస్తున్నాయి. భారత్లో అహ్మదాబాద్, కోల్కతా, చెన్నై, ముంబై, ఢిల్లీ నగరాలను మ్యాచ్ల నిర్వహణకు ఎంపిక చేశారు. అయితే ఊహించినట్టుగానే బెంగళూరులోని చిన్నస్వామి స్టేడియానికి ఈ జాబితాలో చోటు దక్కలేదు. గత జూన్లో రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు విజయోత్సవాల సందర్భంగా జరిగిన తొక్కిసలాటలోని 11 మంది మరణించిన ఘటన నేపథ్యంలో ఈ నిర్ణయం తీసుకున్నట్లు సమాచారం. ఇటీవల ముగిసినటువంటి మహిళల వన్డే ప్రపంచ కప్ను బీసీసీఐ చిన్న నగరాల్లో నిర్వహించింది. అయితే 20 జట్లు పాల్గొనే టీ20 ప్రపంచ కప్కు భద్రత అత్యంత కీలకమని భావిస్తున్న ఐసీసీ ఈసారి కేవలం టైర్ 1 మెట్రో నగరాలకే ప్రాధాన్యత ఇవ్వాలని నిర్ణయించినట్లు తెలుస్తోంది.